ఉమెన్స్ వన్డే వరల్డ్ కప్లో సౌత్ ఆఫ్రికా మహిళల టీం చరిత్ర సృష్టించింది.
Taste Daily. Taste the Daily.
ఇప్పటి వరకు వన్డే ప్రపంచకప్లో మెన్స్, ఉమెన్స్ టీం ఈ రెండు కూడా ఎనిమిది సార్లు టోర్నీ సెమీస్కు చేరుకున్నాయి. కానీ ఫైనల్కు మాత్రం చేరుకోలేదు. అయితే ఇప్పుడు జరుగుతున్న ఉమెన్స్ వరల్డ్ కప్ టోర్నమెంట్లో సఫారీలు ఆ ఘనతను సాధించారు. ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో నూట ఇరవై ఐదు పరుగుల తేడాతో ఘన విజయం సాధించి వన్డే ప్రపంచకప్ చరిత్రలో తొలిసారిగా ఫైనల్కి అడుగుపెట్టింది దక్షిణాఫ్రికా. తొలి సెమీస్లో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఎంచుకుంది. దక్షిణాఫ్రికా కెప్టెన్ లౌరా భారీ శతకంతో చెలరేగింది. ఇక మిగతా వాళ్లంతా వచ్చినట్టుగా భారీ స్కోర్ చేసి అవుట్ అయ్యారు. మొత్తంగా సఫారీలు యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి మూడు వందల పంతొమ్మిది పరుగులు చేశారు. భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ మొదటి నుంచే డీలా పడింది. టాప్ త్రీ బ్యాటర్లు డకౌట్ అయ్యారు. సఫారీల బౌలింగ్కు నిలవలేకపోయారు. దాంతో నలభై రెండు పాయింట్ మూడు ఓవర్లలో ఇంగ్లాండ్ నూట తొంభై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. ఫలితంగా ఇంగ్లాండ్ టోర్నీ నుంచి నిష్క్రమించింది.
Taste Daily. Taste the Daily.